తపశక్తి ఉండాలి వాళ్ళ దగ్గర, గాయత్రి తపశక్తి, గాయత్రి తపశక్తి ఉండాలి, ప్రాణశక్తి ఉండాలి. ఈ ఐదు గుణం అయితే వాళ్ళు సద్గురుదేవ్. ఇక్కడే మన గురుదేవ్ చాలా ధ్యానం ఉంది మీ మీద కూడా. లాస్ట్ కూడా కొంచెం దూరం ఉంది కానీ మన ప్రేమ ఉంది అక్కడ కూడా. ఆ కుండ ఈ కుండ మొత్తం ఒకటే మాకు. దయచేసి లాస్ట్ వాళ్ళ కూడా వినండి. గాయత్రి సిద్ధి చేసి ఒక జన్మం లేదు, చాలా జన్మం చేసి తర్వాత వాళ్ళు సిద్ధ అయ్యారు. ఏమి అయింది? తప. ఎంతో శిష్యుడికి వాళ్ళు దీక్ష ఇచ్చారు. ప్రాణశక్తి లేకుంటే ఒక శిష్యుడికి దీక్ష ఇవ్వాలి అంటే ప్రాణశక్తి వాళ్ళకి పెట్టాలి, పుణ్యశక్తి వాళ్ళ కోసం ఇవ్వాలి. దీనికోసం వాళ్ళు మహాన్ జ్ఞానం అయింది, తపశక్తి అయింది, ప్రాణశక్తి. ఎవరికైనా నా గురించి చెప్తే ఒకటే మాట చెప్పు, జ్ఞానముద్ర ఎవరుంటే ఉన్నారు, నో ప్రాబ్లం, కానీ ప్రేమం నాలాగా మీకు ఎవరు చేయలేదు. అది తప్పకుండా మీరు శిష్యుడు లేదు, గాయత్రి పరివార్ వాళ్ళకి అడగండి ఎంత ప్రేమ ఉంది. ఈ ఐదు మాట మన గురు దగ్గర ఉన్నారు. దీనికోసం గురుజీ ఎవరైనా మీ గురువు ఉంటే వాళ్ళ గురువుకి ఒకసారి ప్రణామం దండం పెట్టి మేము కార్యక్రమం మొదలు పెడతాము. మహాన్ గురువు లేకుంటే కార్యక్రమం సఫలం అవ్వదు. దీనికోసం గురు మహాన్, ఈ సనాతన సంస్కృతి పరంపర మహాన్. దీనికోసం ఎంతో జన్మ పుణ్యఫలం ఉదయం అయితే మీకు గురువు దొరుకుతున్నారు దీక్ష కోసం. లేకుంటే ఈ దర్శనం జీవనమైంది ధన్యం.
आइए इसकी आवाज, आइए गुरु वंदना। गुरु ज्ञान ध्यान जप तो गुरु मिले तो भी सस्ता धन्यम। नो जन्मल पुण्य फल नो जन्मल पुण्य फल मोडोरी कीनु दर्शनम जीवन महिंदी धन्यम जीवन महिंदी धन्यम। ज्ञानम ज्योति मेरो, ज्ञानम ज्योति मेरो, साधक चेत गायत्री की दिव्य धर्म मेरो, साधक चेत అంతా ప్రపంచ జ్ఞానము కూరి, అంతా ప్రపంచ జ్ఞానము కూరి, బీచ గురువర దర్శనం జీవన ధన్యం. నాలుగు వేదముల భాష్యముదే వాదముల వేషం, నాలుగు వేదముల భాష్యముదే వాదముల వేషం. గురువరి దర్శనం ధన్యం, గురువరి దర్శనం. మీ కరుణా ద్వారా గాయత్రి మంత్రమ జపించేము, గాయత్రి మంత్రమ జపించేము, ఉజ్వల సద్బుద్ధి పొందేము, జపి పొందేము. రిషి పరంపర శక్తి ప్రాప్తి గురువరి ధన్యం, గురువరి. ఎన్నో జన్మల పుణ్య ఫలము, ఎన్నో జన్మల.
వాళ్ళకి అంత ప్రేమ శ్రద్ధాపూర్వకంగా మీకు సహాయం చేయాలి. గెస్ట్ వస్తే లేదంటే మేము లేము ఇలాగా ఆబద్ధం చెప్పరు గెస్ట్కి. ఇలా చాలా న్యూక్లియర్ అయిపోయారు అందరూ. గెస్ట్ వస్తే చాలా బాధ అవుతుంది కదా. మీరు ఇలాగా దేవుడికి గెస్ట్ కోసం ఆలోచన చేస్తే మన వేదంలో ఒక మాట ఉంది, అతిథి దేవుడు ఎవరు చేయలేదు అంటే ఇప్పటి నుంచి గట్టిగా చెప్తున్నాను, ప్రసన్న చేస్తున్నారు దేవుడా, ఇప్పటి నుంచి మళ్ళీ అదే రిపీట్ నేను చేయను.
మంత్రం చేత సోమవారం మంత్రం వేయండి.
हो गया।
వెనకంతా రెడీగా ఉన్నారా?
చివరికి ఇచ్చారా తీపి పదార్థాన్ని? ఓకేనా? చలో
అందరూ చూడండి. మంత్రం చేత సోమవారం మంత్రం ఎన్ని కుండీలకు పదార్థం సమర్పించండి.
చలో.
ఓ
సర్వాణ కామాన్ సమర్థయ
इदमग्नये सृष्टिकृते इदं नमः।
దేవదక్షిణ పూర్ణావతి. నిలబడండి, అందరూ నిలబడండి.
పూల అక్షతలు తీసుకోండి.
కురుడి కురుడి అండి కొడుక.
ఓం పూర్ణాకరవే పరాపతం సుపూర్ణా పునరాపతం వస్నేహ విక్రీణావాయి సముద్రము శతక్రతో స్వాహా.
వసోజాలు
పవిత్రమసి సహస్రధారం దేవనపాసవితా పునాతు వసోః పవిత్రేణ శతధారేణ శుభ్ర కామదుక్ష స్వాహా.
పూర్తిగా సమర్పించేయండి.
పూర్తిగా నీటిని అందులో వేసేయండి.
ఏం చేస్తున్నాము? జయతి జయ మాతాకి జయ జయకారం చెప్తున్నాము. ప్రేమంతో పాటు గాయత్రి మాతకి చెప్తే మాత వింటున్నారు, స్తుతి చేస్తారు. ఈ మధ్యలో కూడా నిలబడాలి. ఇదే మంచి
ఒక ఇద్దరు రండి చాలు, మిగతా అందరూ అవసరం లేదు.
మీరు మిగతా వాళ్ళు ఇక్కడ నిలబడండి.
అక్కడే అక్కడే ఎక్కడ నిలబడండి. చాలా వచ్చేసారు ఇక అందరు అయిపోతారు.
ఇటు సైడ్ ఫేస్ చేయండి అందరూ.
అక్కడే అక్కడే
నేను దేవ మార్గములు మీ కుండ దగ్గరే
అక్కడే మీ అక్కడ కుండి ఎదురుగా నిలబడండి, కుండి ఎదురుగా నిలబడండి.
అక్కడే కూడా చేయవచ్చు, నో ప్రాబ్లం.
మీరు అర్థమవుతుంది. ఇక్కడ ఎవరు ఉండద్దు.
इधर खड़े हो जाइए, देव मार्ग में खड़े हो जाइए सब। इधर फेस,
మధ్యలో కూడా నిలబడచ్చండి. అందరు ఇటువైపు ముఖం చేయండి.
हाँ सब
ఇక్కడ ఖాళీ ఉంచండి. ఇక్కడ అమ్మ అటోలు అటు ఇటు ఇటు ఉండండి. మీరు ఇక్కడ పూర్తిగా క్లోజ్ చేయండి. మీరు ఎందుకు ఉండాలి? ఇక్కడ క్లోజ్ చేయకండి. ఇటు ఇటు అటు అటు జరగండి.
అరే ఇటు సైడ్ ఫేస్ చేయండి అందరూ. స్టేజ్ కి ఫేస్.
दारिद्र्य हरति जयति जय गायत्री माता। ब्रह्मरूपिणी प्रणत पालनी जगत त्रात अम्बे भव भयहारी जनहितकारी सुखदा जगदम्बे जयति गायत्री माता। भयहारिणी भवतारिणी अनगे अजयानंद रासे अमले अविनाशी जयति जय गायत्री माता। दारिद्र के घेरे दुख दारिद्र के घेरे काम क्रोध मद लोभ दंभ दुर्भाव द्वेष हरि दुर्भाव द्वेष हरि सोदाओ जो है सुख दाता जयति जय गायत्री माता, जयति जय गायत्री माता, गायत्री माता, जयति जय गायत्री माता। त्वमेव माता च पिता त्वमेव त्वमेव समर्पयामि।
అఖిల విశ్వ గాయత్రి పరివార్ శాంతికుంజ్ హరిద్వార్ వారి నిర్వహణలో telangana ప్రాంతంలో ఎక్కడెక్కడ గాయత్రి పరివార్ ఉన్నదో అక్కడ అన్ని గ్రామాల్లో చేస్తూ చేస్తూ ఇక్కడికి ఈరోజు ఇక్కడికి రావడం, JAGTIAL పట్టణానికి రావడం జరిగింది. Telangana మొత్తం కూడా 30వ తేదీతోటి పూర్తవుతుంది. కార్తీక మాసాన్ని, ఈ పుణ్యమాసాన్ని పురస్కరించుకొని అగ్నిహోత్రాలు అందరితో చేపిస్తూ గాయత్రి మంత్రము సర్వశ్రేష్టమైనది, సకల దేవతా స్వరూపిణి అయినటువంటి దేవమాత, వేదమాత, విశ్వమాత అయినటువంటి గాయత్రి మాతను పరిచయం చేస్తూ, గాయత్రి మంత్రాన్ని పరిచయం చేస్తూ సమాజాన్ని శక్తివంతం చేయాలని ఈ యజ్ఞాల వల్ల, యజ్ఞంలో మనం ఏది హవిస్సులు ఇస్తామో వెంటనే శక్తి రూపంలో మారి ఈ విశ్వ కళ్యాణం కోసం విశ్వ ప్రాణికోటికి శక్తిని ఇస్తుంది. కాబట్టి మన లోపల కూడా జాగృతం కలిగించి యజ్ఞదేవుడిలాగా సమాజ హితం కోసం జీవించాలనేటువంటి ఈ యజ్ఞం యొక్క సందేశాన్ని ఇవ్వడం కోసము వారి రోజు ఇక్కడికి రావడం జరిగింది. అందరూ కూడా ఒకసారి రష్యా వాళ్ళు చెప్పారు, భారతదేశానికి వాజ్పేయి గారు రాకముందు మన దగ్గర అణ్వాయుధాలు లేకుండే. అప్పుడు అన్నారు, భారతీయుల దగ్గర గాయత్రి మంత్రం ఉంది, ఆ శక్తి ఉంది కాబట్టి వాళ్ళకి అణ్వాయుధాలు అవసరం లేదు అని ఒక రష్యా సైంటిస్ట్ చెప్పడం జరిగింది. కాబట్టి వేదాల్లో ఉంది, నా సమం గాయత్రి మంత్ర, గాయత్రి మంత్రంతో సమానమైనది ఏది లేదు. 24 దేవతా శక్తులు ఉంటాయి కాబట్టి వేదమూర్తి తపోనిష్ట పండిత శ్రీరామ శర్మ ఆచార్య గురుదేవులు ఈ శక్తిని అందరికీ ఇవ్వాలి, అందరికీ పంచాలనే ఉద్దేశంతో శాంతి కుంజ్లో హరిద్వార్ అనేటువంటి ప్రదేశంలో శాంతి కుంజ్ని ఏర్పాటు చేసి ఈ గాయత్రి మంత్రాన్ని విస్తృతం చేయడం కోసము ఈ విశ్వ గాయత్రి పరివారం పనిచేస్తున్నది. అందులో భాగంగానే ఇవాళ మనము ధరూర్ క్యాంపు కోదండ రామాలయం, ఆ రామచంద్ర స్వామి ఆలయంలో ఈ 24 కుండీల గాయత్రి యజ్ఞాన్ని జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ సాయంత్రం 6 గంటల నుంచి ఇక్కడ దీపయజ్ఞం జరుపుకోబోతున్నాము. మీరు ప్రతి వాళ్ళు మీ ఇంటి నుంచి ఒక తీసుకొని వచ్చి ఇక్కడ వెలిగించి ఒక గంటన్నర కార్యక్రమం ఉంటుంది, 6 నుంచి 7:30 అని అనుకుందాము. మరి మాతలందరూ పాల్గొవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతూ, భారత్ మాతాకి. మేము మారుతామంటే ఇంకో మారుతుంది అని చెప్పాలి. మేము మారుతాము, మేము మారుతాము.
ఏమన్నా భయపడతాం, కానీ ఇంట్లో మాత్రం పులి అట్లా ఉండకూడదు. ఇంట్లో ఎట్లున్నా బయట మాత్రం పులిలాగా ఉండాలి. భారత్ మాతాకి, భారతీయ సంస్కృతికి, గాయత్రి మాతాకి, గంగా మాతాకి, గో మాతాకి, సబ్ సంతన్ की, సబ్ భక్తన్ की, आज की ఆనంద్ की. దీని తర్వాత మళ్ళీ ఒక పాలి ఉంటుంది, అందరూ కూడా యజ్ఞం చేయవచ్చు.